గౌరవనీయులైన అధ్యక్షుల గారికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష ప్రతిపాదన నాయకులు అడిగినటువంటి ప్రశ్నలలో మొదటి ప్రశ్న ఈ విద్యా సంవత్సరంలో విద్యార్థుల మొబైల్ వ్యసనం కేసులు ఎంత నమోదయ్యాయి అధ్యక్ష ఈ ప్రశ్నకి సమాధానం ఈ విద్యా సంవత్సరంలో వందల్లో కేసులు నమోదయ్యాయి అధ్యక్ష రెండవ ప్రశ్న మొబైల్ వ్యసనం కోసం ప్రభుత్వం ఏమైనా కౌన్సిలింగ్ లేదా రీహాబ్ సదుపాయాలు అందిస్తున్నదా అంటే ప్రత్యేక రిహాబ్ అంటూ ఏం లేదు అధ్యక్ష కాకపోతే ఖచ్చితంగా కౌన్సిలింగ్ అనేది అందిస్తున్నది అధ్యక్ష మూడవ ప్రశ్న ప్రత్యేక రిహాబ్ సెంటర్లు లేకపోతే డిజిటల్ టీ అడక్షన్ సెంటర్లు ఏర్పాటు చేయాలనే యోచన ఉందా అధ్యక్ష ఖచ్చితంగా ఉంది అధ్యక్ష మాకు అటువంటి ఆలోచన ఉంది ప్రస్తుతం ప్రభుత్వం పరిశీలిస్తుంది అధ్యక్ష పైలట్ సెంటర్లు ప్రతిపాదనలో ఉన్నాయి అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ ఎమ్మెల్యే కుమారి నిహారిక గారిని సప్లిమెంటరీ క్వశ్చన్కి అనుమతిస్తున్నాను అధ్యక్ష గౌరవనీలనే మంత్రి గారు సమాధానం అద్భుతంగా ఉంది కేసులు వందల్లో ఉన్నాయట అంటే ఖచ్చితమైన లెక్క లేదా అధ్యక్ష లేక అది కూడా ఫోన్లో క్యాండి షార్ట్ ఆడుతూ లెక్క పెడతారా పిల్లలేమో ఫైవ్ జీ స్పీడ్ లో ఫోన్లను అతుక్కుపోతుంటే మీ ప్రభుత్వ చర్యలేమో ఇంకా టూ జీ స్పీనే పరిశీలన వచ్చే లోపు విద్యార్థులు బహుశా స్విచ్ ఆఫ్ అయిపోదా అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు సాంకేతిక గురించి ఫైవ్ జీ గురించి బాగానే మాట్లాడారు అధ్యక్ష కానీ మా విద్యార్థుల్ని నేరస్తుల చూడటం లేదు అధ్యక్ష బాధితుల బాధితుల అసలు లెక్కలేవి వందల్లో అంటే సమాధానమైన సమాధానమైన అధ్యక్ష అందరూ సభా గౌరవాన్ని కాపాడాలని కోరుతున్నాను అధ్యక్ష బాగా వినమన అధ్యక్ష పిల్లల చేతిలో ఫోన్ ఉంటే అది మొబైల్ దర్శనం అంటారు దాన్ని సరిచేయొచ్చు కౌన్సెలింగ్ ఇస్తున్నాం కానీ కట్ యాక్షన్ యాక్షన్ ఎప్పుడు ఏది కానీ ప్రభుత్వం ఏం చేసినా గుడ్డిగా వ్యతిరేకించి మీ మైక్ వెసడానికి మాత్రం ప్రపంచంలో ఏ రీహాబిలిటేషన్ సెంటర్ మందు కనిపెట్టారు అధ్యక్ష పిల్లలకి కౌన్సిలింగ్ పనిచేస్తుంది కానీ మీకు పని చేయదు పైలట్ సెంటర్ల మీద దృష్టి పెట్టే అధ్యక్ష మేము మీరు కేవలం అల్లరి మీద మాత్రమే దృష్టి పెట్టారు అధ్యక్ష తేడా అదే అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష టూ ఫోర్ వన్ వన్ జీరో త్రీ క్వశ్చన్ పై గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను గౌరవనీయులైన అధ్యక్ష గారికి నా హృదయపూర్వక నమస్కారాలు అధ్యక్ష ప్రతిపక్ష నాయకులు అడిగినటువంటి ప్రశ్నలలో మొదటి ప్రశ్న విద్యార్థుల స్కూల్ బ్యాగ్ బరువుకు అనుమతించబడిన ప్రమాణం ఏమిటి అధ్యక్ష దానికి నా సమాధానం ఎన్సీఆర్టీ మార్గదర్శకాల ప్రకారం బ్యాగుల తేలికగా ఉంచాలని సూచన ఉంది అధ్యక్ష రెండవ ప్రశ్న బ్యాగ్లెస్ డీస్ సంఖ్యను పెంచే ప్రస్తావన ప్రభుత్వానికి ఉన్నదా అధ్యక్ష అధ్యక్ష బ్యాగ్లెస్ డీస్ పెంపు ప్రతిపాదన అనేది లేదు అధ్యక్ష మూడవ ప్రశ్న బ్యాగ్లెస్ డీస్ అమలులో ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమిటై దానికి నా సమాధానం సెమిస్టర్ వారి పుస్తకాలు ప్రారంభించాం అధ్యక్ష ప్రతి శనివారం బ్యాగ్లెస్ అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ ఎమ్మెల్యే లక్ష్మీ నరసింహ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ కి అనుమతిస్తున్నాను మంత్రి గారి సమాధానం చాలా బాగుంది అధ్యక్ష మన ప్రభుత్వం పిల్లలకి టెక్స్ట్ బుక్స్ను నోట్బుక్స్ను బ్యాగ్స్లను ఫ్రీగా ఇస్తుంది అధ్యక్ష కానీ పిల్లలు ఎలా ఎన్ని చేస్తున్నా మన ప్రభుత్వం బ్యాగులు బరువు గురించి ఆలోచిస్తున్నారా లేదా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో మీ ద్వారా తెలుసుకోవాలనుకున్నాను అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులారా మేము సెమిస్టర్ విధానం తెచ్చాం సెమిస్టర్ సిస్టమ్లు తెచ్చాం అంటే సగం పుస్తకాలే ఉంటాయి అధ్యక్ష కానీ చివర అందులో చివర నో బ్యాక్ డే కూడా తెచ్చాం అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష ఫోర్ క్వశ్చన్పై గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను గౌరవనీయులైన అధ్యక్షుడి వారికి నా నమస్కారము సభాసభ అడిగిన ప్రశ్నకి నా దగ్గర చక్కటి సమాధానం ఉంది అడవి తల్లి బాట కార్యక్రమంలో ఎంతమంది గిరిజన టోలీలు కవర్ అయ్యాయి దీనికి నా సమాధానం గుర్తించిన గిరిజన టోలీలు రెండు వందల యాభై మంది అందులో మొదటి దశలో వంద టోలీలను కవర్ చేశాము రెండవ ప్రశ్న ఈ కార్యక్రమం కోసం ఇప్పటి వరకు ఎంత వ్యయం జరిగింది ఇప్పటి వరకు వెయ్యి కోట్ల వ్యయం చేశాం కోరుకుంటున్నాను ఇంకా ఎన్ని గిరిజన ప్రాంతాలు కవర్ అవ్వాల్సి ఉంది మిగిలిన ప్రాంతాలను ఎప్పటిలోగా పూర్తి చేస్తారు దీనికి నా సమాధానం ఇంకా నూట యాభై టోలీలు కవర్ అయ్యాయి రాబో ఏడాదిలో మేము పూర్తి చేస్తాం అధ్యక్ష గౌరవనీయులైన అధ్యక్ష ముందుగా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు అధ్యక్ష మంత్రి గారు సమాధానం చెప్పేటప్పుడు గణనీయమైన సంఖ్య అని చెప్పారు కానీ అంకెల్లోనే స్పష్టత లేకపోతే ఇంకా అభివృద్ధిని ఎలా కొలుస్తాం అధ్యక్ష మా ఆవేదన ఒక్కటే అధ్యక్ష గిరిజన ట్రోళ్ళు ప్రధానంగా ప్రాంతీయ ప్రా గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నాయి అధ్యక్ష వాటికి అభివృద్ధి జరగకపోతే రాబోయేది ముందుగానే వర్షాకాలం ఇప్పుడు కానీ ఆ కార్యక్రమాలు అనేవి చేపట్టకపోతే అసలు అక్కడికి వెళ్ళడానికి రోడ్డు సౌకర్యమే ఉండదు అధ్యక్ష బడ్జెట్ ఉంది అంటున్నారు మరి పనులు ఎందుకు దాగిపోయాయి అధ్యక్ష దయచేసి దశలవారీగాని దాటి వేయకుండా వచ్చే అయిపోయే ఆర్థిక సంవత్సరం లోపు వీళ్ళు స్పష్టమైన లెక్కలను ఇవ్వగలరా అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష సభ్యులడిగిన ప్రశ్నకి నగిర చెంపదము లాంటి సమాధానం ఉంది గౌరవ సభ్యులు లేవల్ ఎత్తిన పాయింట్ చాలా విలువైనది నేను అంతే దాచదలుచుకోలేదు నిజమే కొన్ని తండాలలో అటవీ శాఖ అనుమతులు రావడంలో జప్యం వల్లే పనులు అయ్యాయి ఇది వాస్తవం సభ్యులు ఆందోళన దృష్టిలో ఉంచుకొని సభకు హామీ ఇస్తున్నాను వచ్చే వారం సంబంధిత అధికారులతో మరియు ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేతో ప్రత్యేక సమీక్ష ఏర్పాటు చేస్తాం వర్షాలు మొదలయ్యేలోపు పెండింగ్ లో ఉన్న ఇరవై తండాల్లో పనులు ప్రారంభించి మార్చిలోపు పూర్తి చేస్తాం నిధులు కొరత లేదు Dan yine